మత్స్యకారులు తమకు అన్నం పెట్టే బోటునే తగలబెట్టారు అంటే వాళ్లకు వచ్చిన కష్టం ఏ పాటిదో అర్థమవుతుంది. kakinada జిల్లా యు కొత్తపల్లి మండలం కోనపాపపేటలో మత్స్యకారులు ఆందోళన చేపట్టారు. ఎందుకంటే kakinada కేఎస్ఎజ్లో సముద్రంలోకి ఓ ఫార్మా కంపెనీ తమ వ్యర్థాలు వదిలేందుకు పైప్ లైన్ వేసింది. దీంతో మత్స్య సంపద కనుమరుగవుతుందని జాలర్లు భయపడుతున్నారు. దీనిపై 3 రోజులుగా ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేస్తున్నా ఎవరూ పట్టించుకోకపోవడంతో ఇలా మంటలతో ఆందోళన చేపట్టారు.
మత్స్యకార కుటుంబాలకి, కుటుంబాలకి, మత్స్యకార, మత్స్యకార, పైప్ లైన్లో.